దేశంలో మహాశివుడికి ఎన్నో ఆలయాలున్నాయి. జ్యోతిర్లింగాలు, పంచభూత క్షేత్రాలు, పంచరామాలు, బ్రహ్మసూత్రం ఉన్న శివాలయాలు ఇలా చెప్పుకుంటూ పోతే శివాలయాలకు హద్దుండదు. హద్దుల్లేని శివాలయాల్లో కొన్ని మనకు సవాల్ విసురుతూ ఉంటాయి. తన రహస్యాలను తెలుసుకోమని ఆహ్వానిస్తూ ఉంటాయి. రహస్యాల మాటన దాకున్న అంతర్లీనాన్ని తెలుసుకునే కుతూహలంతో ప్రయత్నించిన ఏ చిన్న రహస్యం కూడా కనుగొనలేకపోయారు. ఇంకా ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. రహస్యాలను ఛేదించే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. 1000 సంవత్సరాల ఛాయ రహస్యాన్ని ఎంతో ప్రయత్నిస్తే గానీ ఛేదించలేకపోయారు. నీడ రహస్యమైతే తెలుసుకున్నారు, కానీ శివలింగం పైనున్న రంధ్రం రహస్యాన్ని కనుగొనలేకపోయారు. ఇదంతా ఒక ఎత్తైతే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బడ్సూర్లోని బత్తీస్ మందిరంలో 360 డిగ్రీలు తిరిగే శివలింగం ఉంది. ఆ శివలింగం రహస్యం ఏంటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బత్తీస్ శివాలయంలో మొత్తం 32 స్తంభాలు, 2 గర్భగుడులు ఉన్నాయి. ఒక ఆలయానికి 2 గర్భగుడులున్న ఏకైక ఆలయం ఇదే. ఈ ఆలయాన్ని 1208లో రాజమహర్షి గంగా మహాదేవి నిర్మించినట్లుగా చరిత్రకారులు చెప్తున్నారు. సాధారణంగా ఏ శివాలయంలో చూసినా మనకు శివలింగ ముఖం ఉత్తర దిశగా ఉంటుంది. కానీ బత్తీస్ ఆలయంలో శివలింగాన్ని ఏ దిశకు కావాలంటే ఆ దిశకు మార్చుకునే విధంగా ఉండటం విశేషం. ఛత్తీస్గఢ్లోని బత్తీస్లోనే కాదు, అటు మధ్యప్రదేశ్లోని మహాకాళేశ్వరుని ఆలయానికి సమీపంలో ఉన్న రామేశ్వరుని ఆలయంలోని శివలింగం కూడా గుండ్రంగా తిరిగే స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఈ శివలింగాన్ని మానవులు నిర్మించింది కాదని స్వయంగా శ్రీరాముడే నిర్మించినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. ఈ శివలింగాన్ని స్థాపించిన తర్వాత సీతారామ లక్ష్మణులు ఈ శివలింగానికి పూజలు చేశారని పండితులు చెప్తున్నారు. ఇక ఈ శివలింగాన్ని దర్శించుకుంటే ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకున్నంత పుణ్యఫలం లభిస్తుందని అంటారు. సాధారణంగా కార్తీక మాసంలో మహాశివుని ఆలయాలకు భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ రామేశ్వరుని ఆలయంలో శ్రావణ మాసంలో భక్తులు ఎక్కువగా దర్శించుకుంటారు. శ్రావణ మాసంలో స్వామివారిని దర్శించుకుంటే ఆధ్యాత్మికంగా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని అంటారు. ఛత్తీస్గఢ్లోని బత్తీస్ శివాలయం, మధ్యప్రదేశ్లోని రామేశ్వర ఆలయంలోని 300 డిగ్రీలు తిరిగే శివాలయాలను దర్శించుకుంటే ఒకేసారి 12 జ్యోతిర్లింగాలను దర్శించుకున్నంత పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఇక్కడ శివలింగాలను గుండ్రంగా తిప్పుతున్నప్పుడు 12 జ్యోతిర్లింగాల ఆకృతి కనిపిస్తుందని శ్రావణ మాసంలో క్షిప్రా నదిలో స్నానం చేసి ఈ ఆలయాన్ని దర్శించుకోవాలని పండితులు చెప్తున్నారు. ఇక్కడ శివుణ్ణి దర్శించుకుంటే ఇహపరలోకాల్లో సమస్తమైన కోరికలన్నీ నెరవేరుతాయని అంటారు. ఉజ్జయినిలోని మహాకాళేశ్వరుని ఆలయానికి 500 మీటర్ల దూరంలోనే ఈ రామేశ్వర ఆలయం ఉంది. ఇక్కడ స్వామి సాధారణంగా కదలడు. శివలింగాన్ని పానమట్టం నుంచి తిప్పాలి. పానమట్టం నుంచి తిప్పే సమయంలో శివ మంత్రాలను స్మరించుకుంటూ తిప్పుతారు. మహాశివుని మంత్రాలు లేదా శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ తిప్పినప్పుడే శివలింగం 300 డిగ్రీలు తిరుగుతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.